లో పోటాపోటీ కుల సమీకరణాలు జరుగుతున్నాయి. ఓ పక్కేమో హిందూ ఓట్లు, వాటిల్లో కులం ఓట్లు, కుల ఓట్లలో కార్తీక భోజనాలు ఏదన్నా పెడితే ఎలా ఉంటుంది అనే కోణంలో బీఆర్ఎస్ ఇక కాంగ్రెస్ పోటాపోటీ పడుతుంటే మైనార్టీలని ఆకర్షించడం ఎలాగా అని చెప్పి ఒక పెద్ద కసరత్తు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికే ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్కి మా మద్దతు ప్రకటిస్తున్నాం అని చెప్పేసి కమ్మ సంఘాలు పెద్ద ఎత్తున రేవంత్కి జై అనేసాయి. ఇంకోటి ఏంటంటే సీఎం రేవంత్ మనకి ఎప్పుడూ కానీ తగిన గౌరవం ఇస్తున్నాడు కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకే మన సపోర్ట్ ఇద్దామనే కోణంలో ఇది చేస్తున్నారు. ఆడ చూస్తే ఇదంతా ఎట్లుంటుందంటే ఏపీలో రెడ్లతోనే కొట్లాడతారు వీళ్ళు. ఆ తర్వాత ఆ రెడ్లు కూడా ఎదురుగా కూటమినే కొట్లాడతారు, కూటమితో కొట్లాడతారు, పైనేమో కూటమితో చెలిమితో ఉంటారు. ఇదొక వింత హ్యాబిటైజేషన్ అయిపోయింది ఓవరాల్గా జూబ్లీహిల్స్లో కుల సమీకరణం.